హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొత్త వేతన సవరణ సంఘం న్యూ PRC ఏర్పాటు అమలు తేదీ ఖరారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఎయిత్ సెంట్రల్ పే కమిషన్ ఏర్పాటుపై స్పష్టత కరువైంది. జనవరిలో ప్రభుత్వం వేగవంతంగా ఏర్పాటు చేస్తామని ప్రకటించినప్పటికీ ఐదు నెలలు గడుస్తూ ఉన్న ఆ దిశగా ఎటువంటి ముందడుగు పడలేదు. ఈ నేపథ్యంలో గత వేతన సంఘాల అనుభవాలు, ప్రస్తుత జాప్యానికి గల కారణాలు, అలాగే సామాజిక మాధ్యమాల్లో సోషల్ మీడియాలో చెలరేగుతున్నటువంటి కొన్ని వాస్తవ అవాస్తవాల గురించి పూర్తిగా అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ప్రభుత్వ ప్రకటన మరియు హామీ. ఈ యొక్క కొత్త PRC గురించి ప్రభుత్వం ప్రకటన మరియు హామీ ఏం చెప్పిందంటే, ప్రకటన తేదీ పదహారో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు. ప్రకటించిన వారు కేంద్ర మంత్రివర్గం తరపున మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారు. మరి ప్రభుత్వ హామీ ఏమిటంటే, గత గతంలో వేతన సంఘాల ఏర్పాటుకు ఆరు నెలల సమయం పట్టేదని, కానీ ఈసారి ఈ ప్రక్రియను వేగవంతం చేసి త్వరలోనే ఎనిమిదో వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. పే కమిషన్ నిర్మాణం, సభ్యుల ఎంపికపై తమకు ఇప్పటికే ఒక స్పష్టమైన అవగాహన ఉందని, సుమారు నలభై మంది ఉద్యోగులను వివిధ కేటగిరీల నుంచి కమిషన్లో పనిచేయడానికి తీసుకుంటామని కూడా మార్చిలో ప్రకటించింది. గత వేతన సంఘాల ఏర్పాటు ఒక విశ్లేషణ. ఎనిమిదో వేతన సంఘం జాప్యానికి అర్థం చేసుకోవడానికి గత రెండు వేతన సంఘాల ఏర్పాట్ల ప్రక్రియనైతే పరిశీలిద్దాము. సో మనకు ఆరో వేతన సంఘం, ఏడో వేతన సంఘం, ఎనిమిదో వేతన సంఘం ఈ యొక్క ప్రక్రియ ఎలా ఉండేది, సో వాటికి సంబంధించి తెలుసుకుందాము. సో మొదటగా ఆరో వేతన సంఘం అమలు తేదీ జనవరి ఒకటి రెండు వేల ఆరు, ఏడో వేతన సంఘం అమలు తేదీ జనవరి ఒకటి రెండు వేల పదహారు, ఎనిమిదో వేతన సంఘం అమలు తేదీ రెండు వేల ఇరవై ఆరు మొదట్లో అయితే కావాల్సి ఉంది. కానీ ప్రభుత్వం ప్రకటన ఆరో వేతన సంఘానికి జూన్ రెండు వేల ఆరు అంటే డ్యూ డేట్ తర్వాతనే ప్రకటన అయితే చేసింది. ఏడో వేతన సంఘంలో అప్రమత్తమై రెండు పాయింట్ ఐదేళ్ల ముందే ప్రకటన అయితే చేసిందనమాట. అంటే ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల పదమూడున. ఇక ఎనిమిదో వేతన సంఘం విషయానికి వస్తే ఒక సంవత్సరం ముందు అంటే దాదాపుగా పదహారో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదో తేదీన అయితే ప్రభుత్వం ప్రకటన జారీ చేసింది. ఇక అధికారిక ఏర్పాటు, యాక్చువల్ ఏర్పాటు అనేది మనకు ఫస్ట్లో అమలు తేదీ చూసాము. ఇప్పుడు అఫీషియల్గా ఎప్పుడు ఏర్పాటైనాయంటే ఆరో వేతన సంఘం అక్టోబర్ రెండు వేల ఆరులో, ఏడో వేతన సంఘం ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో, ఎనిమిదో వేతన సంఘం ఇంకా అమలు కాలేదు. ఇక ప్రకటన ఏర్పాటు మధ్య సమయం, సో ప్రకటనకు మరియు ఈ యొక్క ఏర్పాటుకు మధ్య సమయం వచ్చేసి ఆరో వేతన సంఘం ఏడో వేతన సంఘాల్లో కేవలం ఐదంటే ఐదు నెలలు మాత్రమే తీసుకున్నది. కానీ ఎనిమిదో వేతన సంఘంలో ఐదు నెలలు దాటిపోయింది. కానీ ఇంతవరకు ఈ యొక్క ప్రకటన ఏర్పాటుకు ప్రకటన అయితే వెలువడింది, కానీ ఏర్పాటు గురించి అయితే మనకు ఇంకా స్పష్టత రాలేదు. మరి ఆరో వేతన సంఘం చైర్మన్ ఎవరంటే జస్టిస్ బిఎస్ శ్రీకృష్ణ, ఏడో వేతన సంఘానికి జస్టిస్ ఏకే మాథూర్, ఎనిమిదో వేతన సంఘానికి ఇంకా ఖరారు కాలేదు. అంటే ఎవరు అనేది ఇంకా తెలియదు అనమాట నివేదిక వచ్చే వరకు. ఇక రిపోర్టు రిపోర్టు సమర్పణ మార్చి రెండు వేల ఎనిమిది ఆరో వేతన సంఘం, ఏడో వేతన సంఘానికి పంతొమ్మిది నవంబర్ రెండు వేల పదహైదు, ఎనిమిదో వేతన సంఘానికి తెలియదు. కీలక సిఫార్సులు, ఆరో వేతన సంఘంలో పే బ్యాండ్ గ్రేడ్ పే విధానం అయితే తీసుకురావడం జరిగింది. ఏడో వేతన సంఘంలో పే మ్యాట్రిక్స్ విధానాన్ని అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎనిమిదో వేతన సంఘంలో మరి ఏమి ఇంట్రడ్యూస్ చేస్తారనేది అయితే నివేదిక వచ్చిన తర్వాత తెలుస్తుంది. సో మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే చారిత్రాత్మకంగా ఆరవ వేతన సంఘం మినహా మిగతావన్నీ కూడా డ్యూ డేట్ కనీసం ఏడాదిన్నర ముందే ఏర్పాటయ్యాయి. ఆరో వేతన సంఘం ఏర్పాటు డ్యూ డేట్ తర్వాత పది నెలలకు జరగడం ఒక అసాధారణ ప్రక్రియ. ఏడవ వేతన సంఘం చాలా ముందుగానే ప్రకటించిన అదే అధికారిక ఏర్పాటుకు సుమారు ఐదు నెలల సమయం పట్టింది. ప్రస్తుత ఎనిమిదవ వేతన సంఘం విషయంలో కూడా జరిగిన ప్రకటన ఐదు నెలలు దాటినా ఏర్పాటు జరగలేదు. ప్రభుత్వం తరచుగా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన హామీ నెరవేర్చలేదనేది స్పష్టమవుతోంది. సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి నిజానిజాలు, అబద్ధ అబద్ధాలు. వేతన సంఘం ఏర్పాటులో జాప్యం జరుగుతున్న కొద్దీ సామాజిక మాధ్యమాల్లో ఆ అబద్ధాల ప్రవాహం ఎక్కువైంది. ఈ వదంతులు ఉద్యోగుల్లో అనవసరమైన ఆశలను, ఆందోళనను సృష్టిస్తున్నాయి. ప్రచారంలో ఉన్న కొన్ని అవాస్తవాలు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఖరారైంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొమ్మిది రెండు ఉంటుందట, కానీ రెండు పాయింట్ ఐదు ఏడు కాదట అని కొన్ని ప్రముఖ పత్రికలు సైతం కథనాలుగా ప్రచురించాయి.
అలాగే కనీస వేతనం లీక్. కనీస వేతనం పద్దెనిమిది వేల నుంచి ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవైకి పెరుగుతుంది అని లెక్కలతో సహా ప్రచారం చేస్తున్నారు. ఇక మూడోది ప్రతికూల ప్రచారాలు. అసలు డిఏ కట్ చేస్తారట, జీతాలు కూడా వస్తాయో రాదో అని ఉద్యోగులను భయపెట్టే పోస్టులు కూడా ఉన్నాయి. కానీ వాస్తవం ఏమిటంటే వేతన సంఘం ఇంకా ఏర్పాటు కాలేదు. చైర్మన్, సభ్యులు ఎవరో కూడా తెలియదు. ఉద్యోగ సంఘాల నుంచి వినతులు స్వీకరించలేదు, చర్చలు జరపలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్, కనీస వేతనం వంటి ఎలా ఖరారవుతాయి? ఇది పూర్తిగా అసాధ్యము అని ఈ పుకార్లు ముఖ్యంగా జాతీయ సమ్మె వంటి కార్యక్రమాల నేపథ్యంలో ఉద్యోగులను తప్పుదోవ పట్టించడానికి, వారిలో వారిలో గందరగోళం సృష్టించడానికి కొందరు మేధావులు ఉద్దేశపూర్వకంగా వ్యాప్తి చేస్తున్నారు. సో ప్రస్తుత జాప్యానికి గల కారణాలు ఏమేమి ఉండవచ్చు అని ఆరాధిస్తే మనకు ప్రభుత్వం అధికారికంగా కారణాలు చెప్పినప్పటికీ కొన్ని అంశాలను అంచనా వేయవచ్చు. అంతర్జాతీయ పరిస్థితులు, ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చితి, యుద్ధ వాతావరణం వంటివి ప్రభుత్వ ప్రాధాన్యతలను ప్రభావితం చేసి ఉండవచ్చు. ఇక రెండవది ఆర్థిక భారం. వేతన సంఘం సిఫార్సుల వల్ల ప్రభుత్వ ఖజానాపై పడే భారం, భారీ ఆర్థిక భారాన్ని అంచనా వేయడంలో కూడా ఈ మేరకు ప్రభుత్వం నిమగ్నమై ఉండవచ్చు. ఇక మూడోది పాత సిఫార్సుల అమలు. ఏ ఏడవ వేతన సంఘంలో కొన్ని సిఫార్సులు ఇంకా పరిష్కారం కాకపోవడం ఒక కారణంగా చెప్పవచ్చు. మరి మొత్తానికి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై ప్రభుత్వం ఇచ్చిన హామీ ఈ మేరకు నెరవేరడంలో జాప్యం జరుగుతున్న మాట వాస్తవం. కారణాలు ఏమైనప్పటికీ జాప్యం అయితే ఆలస్యం ఉద్యోగులలో అని అనిశ్చితిని పెంచుతోంది. సో ఈ మేరకు ఈ సమయంలో ఉద్యోగుల, పెన్షనర్ల సామాజిక మాధ్యమాలలో వచ్చే నిరాధారమైన వార్తలను నమ్మకుండా అధికారికంగా ప్రకటన కోసం వేచి ఉండటం ఉత్తమము. ఈ మేరకు పే కమిషన్ ఏర్పాటుకు కేవలం దాని సిఫార్సులపై ఊహాగానాలు చేయడం కేవలం కాలయాపన తప్ప మరొకటి కాదు. ప్రభుత్వం త్వరగా స్పందించి వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసి ఉద్యోగుల ఆందోళనకు తెరదించాలి అని అయితే ఆశిద్దాం.